Hello viewers, welcome back to Mana Inti Healthy Foods. ఇవాళ స్పెషల్ వంటకం ఏంటంటే వేడి వేడి masala vada. చూసినారు కదా ఎంత బాగుందో, నోరు ఊరిపోవట్లేదు. ఎక్కడైనా మీరు వాడండి, masala vada లేనిది మరి పెళ్లి భోజనం కాదు కదా, శుభకార్యం కాదు కదా, ఏటి కూడా జరగదండి. సూపర్ అండి, భలే కరకరలాడుతుందండి నోట్లో పెట్టుకోగానే. సింపుల్గా ఇంగ్లీష్లో చెప్పాలంటే క్రిస్పీ. వంటకంలోకి వెళ్ళిపోదామా? ఒక ఎడల్పు గిన్నె తీసుకుని ఒక చిన్న గాసుడు పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రం కడిగేసేయండి. కడిగేసి బాగా ఇలా కాస్త నీళ్ళు వేసుకొని పప్పు నాన్నంత వరకు నాలుగైదు గంటలు నానబెట్టాలండి. పప్పు నానిపోయింది కదండి, నానిపోయాక అలాగే ఒక గుప్పిడి తీసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక ఈ వన్నపప్పు అలాగే చేతితో తీసి పొడిగా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నాక ఒక మూడు ఎల్లుల్లి మొక్కలు, రెండు అల్లం మొక్కలు చిన్నవి తీసుకొని నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టాలండి. మిక్సీ ఉందని నున్నగా రుబ్బేయకండి, కొంచెం పొడి పొడిగా గరైండ్ చేసుకోవాలి. చూసినారు కదా ఎలాగ. ఇప్పుడు కొబ్బరి కూరితే ఎలాగుంటుందో పొడి పొడిగా అలాగనమాట. మిక్సీ పట్టింది ఇలా బౌల్లో వేసుకున్నాక పక్కన పెట్టాం కదండి నానబెట్టిన పప్పు, అది తీసుకొని దీనిలో కలుపుకోవాలి. ఎలాగెందుకు చేయాలంటే తర్వాత వడలో కరకరలు కొంచెం ఆడినప్పుడు ఈ పప్పులు తగులుతాయి అన్నమాట. అలాగా ఒక మూడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు, ఒక చిన్న అల్లం ముక్క, ఇంకా అలాగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు చేసుకుని దానిలో వేసుకోవాలి. ఒక రెండు కొత్తిమీర ఆకులు, రెండు కరివేపాకు ఆకులు వేసుకోవాలండి. ఆకుకూరలు లేకుండా రుచి ఉండదు కదండి. ఆకుకూరలు చాలా హెల్తీ అండి, అందుకే వేసుకోవాలి. ఉప్పు కాస్త వేసుకుంటారు తగినంత వేసుకొని అలా బాగా నున్నగా కలుపుతూ ఉండాలన్నమాట. అలా బాగా కలిసాక జీలకర్ర వేయాలండి. అలాగే వేసి బాగా అన్ని రుచులు ఉండాలి కదండి, బాగా కాలాలి. అలా బాగా కలుపుకోవాలండి. శుభ్రం కలిపేశారు కదండి, కొంచెం కొంచెం తీసుకొని ఇలా బాగా గుండ్రంగా ఉండ్రల్లాగా చుట్టాలి. చుట్టాక తప్పడంలాగా అలాగా నెమ్మదిగా సున్నితంగా నొక్కాలండి. నొక్కి కొంచెం మనం ఇలా చూసారు కదా, రౌండ్గా వడలు గారెలు గుండ్రంగా ఉంటాయి కదా, రౌండ్ రౌండ్గా ఇలాగ చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని అలాగా ఆ నూనెలోని చిన్న ఏడండి, ఏదో రంగు వచ్చేయాలని గట్టిగా పొగలు వచ్చినంత వరకు పెట్టేయకండి, గ్యాస్ ఉందని. చిన్న వేడండి, లైట్ ఏడు చేసుకొని నూనె ఇలాగ వేసుకోవాలన్నమాట. చూసారు కదా పక్కన బుడగలు వస్తున్నాయి, ఇలా బుడగలు వస్తాయి అన్నమాట. సో అలాగే సున్నితంగా బుడగలు వచ్చేలాగా అటు ఇటు ఇటు అటు తిప్పుకోవాలి ఒకటి. ఇప్పుడు మీరు చూసారు కదా, ఏదైనా క్రీమ్ రాసుకుంటే చిన్న తెలుపు ఎలాగ వస్తుంది ముఖం మీదకి, అప్పటికప్పుడు వెలుగు అనమాట. అలాగే గారెలు వేయగానే చిన్న చిన్న రంగు మారుతుంది. అలాగే చిన్న రంగు మారాక అటు దిటు ఇటు అటు అటు తిట్టు ఇటు దటు తిప్పుకోవాలన్నమాట. తిప్పుకుంటే అప్పుడు ఏటవుద్ది, రెండు పక్కల బాగా ఏగుతుంది. మరి రెండు పక్కల ఏగితే కదా మీకు కరకరలాడుతుంది నోరుకి. అలాగా అలాగా చిన్న రంగు వచ్చాక అటు ఇటు బాగా ఏగాక ఇలాగ మీరు తీసుకుంటారు అనమాట. ఒక గరిటెలోకి మీరు తీసుకొని అలాగ ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూసారా ఎంత బాగుంది, నోరు ఊరిపోవట్లేదు. మీకు ఇప్పుడు పండగ కాలం రాలేదు ఏంటి, సూపర్ అండి. మీరు ఏ పండుగలోనైనా ఎలాంటి కాలంలోనైనా ఎప్పుడైనా మీ నోరు కరకరలాడాలంటే masala vadaలు చేసుకోవాలండి. ఏ masala vadai, గరం గరం vada, masala vadai. ఇలాంటి చల్లటి వాతావరణంలో అదిరిపోయే వంటకం అండి. మీకు నచ్చింది కదండి. కిందన ఎర్ర సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, నొక్కండి.